Who are present in this meeting. Uh, I also extend my heart.
రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో ప్రతి ఒక్కరికి నూట ముప్పై ఐదు లీటర్లు చక్కటి వాటర్ ఇవ్వాలి, ట్రీటెడ్ వాటర్. వాళ్ళు యూజ్ చేసిన వాటర్ డ్రైన్ చేయటంలో కూడా దాన్ని ట్రీట్ చేసి మళ్ళీ కాలువలు కదలాలి. వర్షం వస్తే చక్కగా నీళ్లు పోవాలి, లైట్లు ఉండాలి, రోడ్లు ఉండాలి. ఆ విధంగా డిపిఆర్లు తయారు చేసి కేంద్రానికి పంపించండి, శాంక్షన్ చేయించండి. రాబోయే నాలుగు సంవత్సరాలు పూర్తి చేయమన్నారు. ఆ దిశగా ఈరోజు మున్సిపల్ శాఖ పనిచేస్తుంది. అవన్నీ చేస్తామని రాష్ట్ర ప్రజలకి, ఈ జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాను. అన్నిటికంటే ఇంపార్టెంట్ శాండ్. శాండ్ తెలుసు, అంతకుముందు శాండ్ చాలా అబ్నార్మల్ రేట్ ఉండింది. దాన్ని తగ్గించడానికి ముఖ్యమంత్రి గారు అనేక దఫాలు అధికారులతోనూ అందరితోనూ డిస్కస్ చేసి ఫ్రీ శాండ్ చేశారు. అయినా కొన్ని ప్లేసుల్లో మన యొక్క కాకినాడ లాంటి ప్లేసుల్లో, ఎందుకంటే కాకినాడకి పక్కనే రివర్ లేదు, మనకు రాజమండ్రి నుంచి రావాలా. దీని రేటు ఇంకా కొద్దిగా ఎక్కువ ఉంది, తగ్గినా ఇంకా తగ్గాలని యాక్చువల్గా అంటే ఇరవై ఒక్క లారీ ఇరవై ఒక్క వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై వేలు, ఇవాళ ఏదో పంతొమ్మిది వేలు అన్నారు ఇందాకనే ఇందాకనే ఇవాళ పంతొమ్మిది వేలు అన్నారు. అది పదహారు వేలకు వస్తే బాగుంటుంది సార్, రీజనబుల్గా ఉంటుందని. ఏది ఏమైనా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం పరిపాలన చేయటం రాక ఒక యుగోతో, పరిపాలన అంటే కాన్స్టిట్యూషన్ మనకుంది, రాజ్యాంగం ఉంది. అక్కడ రాజ్యాంగం ప్రకారం స్టేట్ గవర్నమెంట్స్, స్టేట్ అసెంబ్లీ నడుచుకోవాలా. వాళ్ళు చేసిన శాసనాల్ని ఇక్కడ శాసనాలు చేస్తాం, ఆ శాసనాల్ని జీవో రూపంలో వస్తాయి, అది అధికారులు చేయాలా. కాన్స్టిట్యూషన్ తెలియదు, ఇక్కడ అసెంబ్లీలో శాసనాలు తెలియదు, జీవోలు తెలియదు, ఎవరి పాటి వాళ్ళు చేశారు.